హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ నేను చెప్పే టాపిక్ కొంచెం సున్నితమైనది, కొంచెం నిర్మోహమాటమైనది, కొంచెం బాధగా అనిపించింది. బాధ అంటే బాధ అని కాదు, కొన్ని విషయాలు చెప్తున్నాను మీకు. అయితే తల్లిదండ్రుల గురించి అండి. ఇదివరకు తల్లిదండ్రులు, ఇప్పుడంటే ఒకళ్ళిద్దరు పిల్లలు ఉంటున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ ముద్దులు గారాలు జరుగుతున్నాయి. అయితే అది కూడా అంత కరెక్ట్ కాదు. ఇదివరకు ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు కొంతమంది తండ్రులు చాలా కఠినంగా ఉండేవారు. అందరూ అలా ఉన్నారని నేను చెప్పను. కొంతమంది పిల్లలు ఏమైనా మార్కులు కొంచెం తక్కువ వచ్చినా, అంటే మంచి చదువుకునే పిల్లలైనా సరే, ఇంకోళ్ళు ఎవరో పక్కనే మన ఇంట్లో పిల్లలు ఉంటారు, పక్క వాటాలో వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు, వాడికి తొంభై రావచ్చు, వీడికి డెబ్భై ఐదో ఎనభైయో రావచ్చు. నాన్న నువ్వు కూడా బాగా చదువుకోమ్మా, చదువుకుంటే వృద్ధిలోకి వస్తావు, చదువే మనకి అన్నిటికీ దారి, మంచి ఉద్యోగం తీసుకొస్తుంది, స్టేటస్ తీసుకొస్తుంది అని నెమ్మదిగా చెప్పాలి పిల్లలకి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే సంఘటన నేను యథార్థంగా చూసిన సంఘటన, జరిగిన సంఘటన. కొంతమంది తండ్రులు కఠినంగా, చదువు చదవకపోతే ఎలాగా, ముష్టెత్తుకు తింటావు, అడుక్కు తింటావు, నీకు నేనే దిక్కు అవుతాను అలా అని ఒక కొడుకుని తిట్టిన సంఘటన నాకు తెలుసండి. కొడుకునవని కూతురునవని. తండ్రి ఎప్పుడు అలా పిల్లల్ని తిట్టకూడదండి. బాగుంటావమ్మా, వృద్ధిలోకి వస్తావు అలాగే చెప్పాలి తప్ప అంత కఠినంగా తిట్టకూడదు. నిజంగా ఈ రోజుకి ఆ తండ్రి ముసలివాడైపోయాడు, ఇంకా ఉన్నాడు, ఆ కొడుకు పెద్దవాడయ్యాడు, ఇంకా ఆ కొడుకు మరి పెద్ద స్థితికి రాలేకపోయాడు. అతని కర్మ వల్ల అయితే ఏ కారణాంతరాల వల్ల ఇప్పటికే ఆ తండ్రి సొమ్ము తినవలసి వస్తుంది. అసలు చిన్న పిల్లాడిని పదిహేను పన్నెండు ఏళ్ల పిల్లల్ని పట్టుకుని నీకు నేనే దిక్కవుతాను, ముష్టెత్తుకు తింటావు, అడుక్కు తింటావు, ఎంత కఠినమైన మాటలండి. అలాంటి మాటలు మాట్లాడచ్చా అసలు? అలా అనొచ్చా తండ్రి? కూర్చోబెట్టుకు చెప్పింది నా భయాన్ని చేయలేంది నయాన్న చేయొచ్చు అంటారు. ప్రేమతో ఇలా కాదమ్మా, ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకో, మార్కులు తెచ్చుకుంటే పెద్ద ఉద్యోగం వస్తుంది, అది చెప్పవలసిన విధానం. అలాగే ఆడపిల్లలతో కూడా కఠినంగా మాట్లాడి విసిరికొట్టినట్టు ఈసడింపుగా మాట్లాడతారు కొంతమంది. అలా మాట్లాడితే ఈ ఆడపిల్లలు ఇంట్లో ఇలా ఉంది కదా అని చెప్పి బయట ఆకర్షణలకు లోనవుతారు. ఈ పద్నాలుగు పదిహేను నుంచి మొదలవుతాయి వాళ్ళకి, బయట ఎవడో ఒకడు వెనకాల తిరగడం, ప్రపోజ్ చేయడం, ఇవన్నీ. అదే ఆ ప్రేమగా నువ్వు బాగున్నావు, నీ డ్రెస్ బాగుంది, ఇలాంటి మాటలు విని ఈ ఇంట్లో కఠినమైన ఇది చూసి, ఇంతకీ ఆ తల్లిదండ్రులు కడుపులో ప్రేమ ఉంటే ఉండొచ్చు, కడుపులో నాకు ప్రేమ ఉంది అని చెప్పి పైకి కఠినంగా ఉంటే అది సరికాదు. ఆ ఇంట్లో కఠినత్వాన్ని చూసి బయట అలా నాలుగు మాటలు ప్రేమగా చెప్పి వాడి వల్ల పడిపోయి ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకున్నారు ఆడపిల్లలు. అవి తెలుసు, చూశాను కూడా నేను.
ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఇప్పుడు నేను చెప్పే టాపిక్ని అవి వినరు, కానీ జనరల్గా మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. అలా ఎప్పుడూ ఉండకండి. అలా అని అతిగారం చేసేసి అమ్మో లేక లేక పుట్టాడు నాకే పుట్టాడు అన్నట్టు ఇదిగా ఉన్న నెత్తికెక్కి కూర్చుని పెంకితనం వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళ చెప్పిన ఇదే ఉండాలి, వాళ్ళ చెప్పిన మాటే అవ్వాలనే ఒక మకుర్తనం వచ్చేస్తుంది. అది మంచిది కాదు. సంయమనం ఉండాలి దేనికైనా. అలాగే మగపిల్లలు ఉన్నారు అనుకోండి, మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అబ్బో మగపిల్లాడు ముందు వాడికే అన్ని పనులు చూడాలి, వాడికే అన్నీ చెయ్యాలి, ఆడపిల్లల తర్వాత అని మగపిల్లల్ని ఎత్తికెక్కించుకునే వాళ్ళు ఉంటారు. అది చాలా తప్పు. అలాగే కొంతమంది ఆడపిల్లలు పుడితే కలిసి వస్తుంది, కొంతమంది వాళ్ళు చేసే పనో వ్యాపారమో లేకపోతే వాళ్ళ ఉద్యోగంలో ప్రమోషన్ రావడమో, ఇంకా చూసుకో అక్కడి నుంచి మహాలక్ష్మి పుట్టింది ఆడపిల్ల అనుకుని ఆడపిల్లల్ని ఎత్తికెక్కించుకుని మగపిల్లల్ని పక్కన పెట్టేసి వాళ్ళలో చవట్లలా చేస్తారు. అది తప్పే. తర్వాత కొంతమంది ఓ పిల్లలంటే ఎక్కువ ఇష్టం చూపిస్తారు, ఓ పిల్లల్లో ఓలా ఉంటారు. వీళ్ళంతా కడుపును పుట్టిన పిల్లలే కదా, మీ పిల్లలే కదా, ఈ భేదభావం ఎక్కడి నుంచి వస్తుందండి? ఎప్పుడైతే ఒక పిల్లలతో ఎక్కువ ప్రేమగా ఉండి ఇంకో పిల్లలతో సరిగ్గా లేరో వాళ్ళలో ఆటోమేటిక్గా చిన్నతనంలోనే ఒక రకమైన విషబీజాలు మీరే నాటినట్టు అవుతారు. వాళ్ళు జీవితాంతం పెద్దయినా కూడా సఖ్యతగా ఉండలేరు. ఒక తల్లి కడుపును పుట్టినా సరే ఉండలేరు. అది ఎప్పుడూ తప్పే. ఆడపిల్లలైతే అన్నగారమ్మ, అన్నగారు గౌరవం ఇవ్వాలి, పెద్దవాడిని జాగ్రత్తగా గౌరవంగా చూడాలి, విలువగా చూడాలి అని చెప్పాలి. వెనకాల తమ్ముడు ఉంటే తమ్ముడిని ప్రేమగా చూడాలమ్మా అని ఆడపిల్లలతో చెప్పాలి. అదే మగపిల్లలతో ఇంటి ఆడపడుచులమ్మ, ఆడపిల్లలు వాళ్ళకి ఎప్పుడూ లోటు రాకుండా మేము ఉన్నా లేకపోయినా మీరు చూసుకోవాలి, ఆడపిల్లలు గౌ విలువ ఇవ్వండి అమ్మా, ముద్దు ముచ్చటగా చూసుకోండి అమ్మా అని మగపిల్లలకి చెప్పాలి. తల్లిదండ్రులు చెప్పడంలోనే ఉంటుంది. మీరే ముందు సరిగ్గా చెప్పకుండా మీరే ఒకరితో ఒకలా ఉండి ఒకళ్ళతో ఒకలా ఉండి అలా ఉంటే వాళ్ళ మధ్య ఐకమత్యం ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ ఇది ఉంది చూసారా, సుమతి శతకం ఉంది, బలవంతుడైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి అని. ఎంత ఐకమత్యంగా ఉంటే ఎంతటి బలవంతుడు అవతల వాడు ఎవడు కూడా మనల్ని టచ్ చేయలేడు అసలు. ఒక మాట అనడానికి చాలు, వాళ్ళ కుటుంబం చాలా కట్టుగా ఉంటుందిరా, వాళ్ళ అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు అందరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు అసలు అని మనల్ని వేలెత్తి చూపడానికి ఎవరికి ధైర్యమే చాలదు. ఇప్పట్లో అంతంతమంది పిల్లలు అలా ఉండట్లేదు అనుకోండి, ఒకళ్ళు ఇద్దరు పోనీ ఉన్న ఇద్దరితోనూ ఇద్దరి మధ్య సఖ్యత ఉండాలి. అది తల్లిదండ్రులే దానికి. ఇప్పుడు చూడండి, ఒక మొక్కను చక్కగా పెంచి పోషిస్తే మంచి మంచి పూలు పూస్తుంది, మంచి మంచి పళ్ళు కాస్తుంది. ఇది అంతే.
మన వంశంలో వాళ్ళు అన్యోన్యంగా ఉంటే వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకి వస్తుంది. వాళ్ళు నేర్చుకున్నదే వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పుతారు, వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పుతారు. ఇదంతా అలా కొనసాగేది, ఒక అలా ఒక చైన్ లాగా, అంతేగాని ఒక ఎక్కడో ఒక చోట ఆగిపోయేది కాదు. ఇందుకు తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంది. ఇదివరకు నేను చెప్పాను, పూర్వం అలా తిట్టిన తండ్రి, బాధపడిన తండ్రి, ఆ తండ్రి అలా తిట్టడం ఏంటి అసలు? ముష్టెత్తుకోవడం, రా నాలుగు మార్కులు తక్కువ వచ్చేస్తే ముష్టెత్తు. ప్రతి వాళ్ళలోనూ ఒక ఏదో ఒక విద్వత్తు ఉంటుంది, ఏదో ఒక విషయంలో తెలివి ఉంటుంది. ఏది తెలివి ఉందో ఆ తెలివిలో నిన్ను పైకి తీసుకురా, అది నువ్వు తండ్రి గెలిచినట్టు. అక్కడ తండ్రిగా నీ పాత్ర నువ్వు సవ్యంగా పోషించకుండా పిల్లలు ఏదో ఉన్నతమైన స్థితికి వచ్చేయాలి అని పిల్లల మీద నింద వేసేయడం కాదు. అందరూ కూడా తల్లిదండ్రులకే ఇది చెప్తారు, పిల్లల మాట వినరు, తల్లిదండ్రులు ఇదని. నన్ను అడిగితే కలియుగంలో తల్లిదండ్రుల ప్రేమలో కూడా కల్తీ ఉందండి. పాలల్లో, పెరుగుల్లో, నూనెల్లో కల్తీ ఉన్నట్టే తల్లిదండ్రుల ప్రేమలోనూ కల్తీ ఉంది. అది నేను ఆ విషయాన్ని నేను చాలామందిలో నేను చూశాను. ప్రముఖ నటి కాంచన ఆ రోజుల్లోనే ఆవిడ తల్లిదండ్రులు ఎంతో మోసం చేస్తే ఆవిడ చివరికి పోరాడి ఎంతో ఆస్తి గెలుచుకుంది. అప్పటికే ఆవిడ ముసలిదైపోయింది. కోర్టులో ఇది తేలి ఆవిడకి ఆస్తి వచ్చేటప్పటికి ఆవిడకి విరాగిణి అయిపోయి ఆస్తి అంతా తిరుమల తిరుపతి దేవస్థానానికి వేల కోట్లు ఇచ్చేసింది ఆవిడ. అలాగా తల్లిదండ్రుల అయినంత మాత్రాన వాళ్ళది కరెక్ట్ కాదు, పిల్లలు అయినంత మాత్రాన పిల్లల్లో అది కరెక్ట్ కాకపోను లేదు. మంచి పిల్లలు ఉన్నారు, చెడ్డ తల్లిదండ్రులు ఉన్నారు. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్నది. నేను ఇప్పుడు ఈ చెప్పి తల్లిదండ్రులు వింటారో లేదో తెలియదు, కానీ నా మనసులో మాట చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇప్పటి పిల్లల తల్లిదండ్రులైనా సరే, ఒకళ్ళు ఇద్దరే ఉన్నా సరే వాళ్ళతో అందరితో ఒకలాగే ఉండండి. మీకున్న కడుపున పుట్టిన పిల్లతో పెద్ద పిల్లతో ఎలా ఉన్నారు, చిన్న పిల్లతోనూ అలా ఉండండి. పెద్ద కొడుకుతో ఎలా ఉన్నారు, చిన్న కొడుకుతో అలా ఉండండి. ఆడపిల్ల మగపిల్ల అయితే ఇద్దరితోనూ సమానమైన మీ ప్రేమను పంచండి. ఒకళ్ళ మీద ఎక్కువ ప్రేమ, ఒకళ్ళ మీద తక్కువ ప్రేమ. మీరే కాక అన్నారు వాళ్ళిద్దరినీ కూడా, అలా ఎందుకు తేడా వస్తుంది? మీలో ఎప్పుడైతే తేడా మీరు చూపించారో వాళ్ళ మనసులు విరిగిపోతాయి. అలా చేయకండి దయచేసి. పిల్లల మధ్య అన్యోన్యత నెలకొల్పండి. ఆ పిల్లలు ఎప్పుడైనా రేపొద్దున మాట్లాడుకుని ప్రేమగా ఉండాలి. అలా ప్రేమను కోల్పోయిన వాళ్ళ మనసు ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. అలా వద్దు. మన వాళ్ళు అనేవాళ్ళు ఆపేక్షగా మాట్లాడినా, ఓ ఫోన్ చేసుకుని ఎలా ఉన్నా ఏం పెట్టుపోతలు చేసేసుకోక్కర్లేదు. ఒక ఆపేక్షమైన ఆపేక్షమైన మాట, ఒక ఆత్మీయమైన పలకరింపు ఎంతో మనసుకి ఊరటనిస్తుంది తెలుసా. అందుకని అందరూ ఉన్నవాళ్ళందరూ నలుగురు ఉంటే నలుగురు అన్యోన్యంగా ఉండండి. ఒక్కళ్ళే ఉన్నారా, మీ వాళ్ళు ఉంటారుగా, మీ బాబాయిల పిల్లలు, పెదనాన్నల పిల్లలు, అందరితో మాట్లాడుతూ ఉండండి. అందరూ అన్యోన్యంగా ఉండండి. అంతేగాని ఆడపిల్లలు ఎక్కువ కాదు, మగపిల్లలు తక్కువ కాదు, అలాగే మగపిల్లలు ఎక్కువ కాదు, ఆడపిల్లలు తక్కువ కాదు.
అది అసలు ఆడపిల్లలు చూస్తారు, చూస్తున్నారు కూడా చాలామంది తల్లిదండ్రుల్ని. అలా మగపిల్లలు చూస్తారు, ఎందుకు చూడరు? వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు. మీ ఇదిలో కూడా ఉంటుంది, మీ ఆలోచన, మీ మాట విధానం అంతా కూడా సవ్యంగా ఉండాలి పెద్దవాళ్ళలో కూడా. ఎవరికైనా ఏదైనా చెప్పినా పాపం పెద్దవాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు అలా అంటారు, ఈ పిల్లలే ఏదో తేడా ఉంది అంటారు. కానీ అది చాలా తప్పు. తర్వాత తల్లిదండ్రులు తిట్టేటప్పుడు కూడా ఆలోచించుకుని తిట్టండి. పిల్లల నోటికి ఏదొస్తే అది మాట్లాడేయకండి. మాట మంత్రం అంటారు. అందుకే మనం మాట్లాడే పిల్లలతో అని కదా, ఎవరితో సరే మాటను జాగ్రత్తగా వాడాలి. అందుకే మితంగా మాట్లాడండి అంటారు. ఎందుకంటే ఆవేశంగా గావుగా మాట్లాడితే అందులో ఏదో చెడ్డ పొల్లు మాట దొల్లుతుంది. ఎక్కువ మాట్లాడకూడదు, తక్కువే మాట్లాడాలి. మాట్లాడిన మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఆ పిల్లలకి, మన పిల్లలే తగులితే రేపొద్దున వాళ్ళు బాధపడుతుంటే మనకు బాధ కాదా? పిల్లల్ని నెత్తికెక్కించుకున్నాం అనుకోండి, వాళ్ళు అయ్యో లేక లేక పుట్టారనో ఏదో నెత్తికెక్కించుకుంటాం. దాని పర్యవసానం కూడా మనం అనుభవించాలి. మన కర్మ ఏది ఉంటే అవన్నీ అనుభవించాలి, కాదని అన్నను. కానీ కొంత మన విధానాన్ని కూడా మనం మార్చుకుని జాగ్రత్తగా ఉండాలి. నేను మొదట చెప్పినట్టు మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పాను, ఒక తండ్రి ఒక కొడుకుని అలా కఠినమైన తిట్లతో అడుక్కు తింటావు నేనే గతి, అడుక్కు తింటే పదే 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 మాట్లాడాడు ఆ తండ్రి. ఆ తండ్రి ఎంతో స్టేటస్ కలిగిన వ్యక్తి. ఒకవేళ నిజంగా ఈ కొడుకు వృద్ధిలోకి రాకపోయినా సరే దగ్గర ఉంచుకుని ఎంతో చూసే అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి. అయినా అహంభావం, అహం మనిషి చేత ఎంతటి మాటనైనా అనిపి అనిపిస్తుందండి. ముందు ఆ అహం చావాలి మనుషుల్లో. అది నేను చెప్పేది. నేను మాట్లాడిన మాట అలా ఒకవేళ మీకు ఎవరికైనా కఠినంగా ఇస్తే అనిపిస్తే ఆ కఠినత్వాన్ని చూడకండి, ఈవిడ మాటల వెనకాల ఎంత నిజం ఉంది అని ఆలోచించండి. పిల్లల విషయంలో జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా వాళ్ళని చూసుకోండి, ఆడపిల్లల్ని కేరింగ్గా చూసుకోండి. అప్పుడు వాళ్ళు బయట ఆకర్షణలకు లోనవ్వరు. చక్కగా తల్లిదండ్రుల మీద ప్రేమతో మనం ఏదైనా తప్పు చేస్తే అమ్మా నాన్న మన బాధపడతారు కదా అని ఆలోచిస్తారు. వాళ్ళని ఏడిపించి విసిగిచ్చారనుకోండి, వీళ్ళకి ఎప్పుడైనా ఒక మనిషిని ఎక్కువ విసిగిస్తే వాళ్ళకి ఏది వ్యతిరేకమో, ఏది చేస్తే వాళ్ళు బాధపడతారో అదే చేయాలనిపిస్తుంది ఈ మనుషులకి. అదొక తత్వం ఉంటుంది. అందుకని ప్రేమ ఎప్పుడు ప్రేమ అండి. ప్రేమని మనం ఎంతలా ప్రేమను చూపిస్తే ఆ ప్రేమ ఎప్పుడప్పుడు అవతల దుర్మార్గుని కూడా మారుస్తుంది ఆ ప్రేమ, తెలుసా? అయ్యో వాళ్ళు మన మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు కదా అని చెప్పి ఒకవేళ చెడ్డ కొడుకున్నా చెడ్డ కూతురున్నా కూడా వాళ్ళు మారుతారు. తల్లిదండ్రులు కూడా ఆలోచించు. నలుగురు పిల్లలు ఉన్న కాలంలో అలా జరిగిందని నేను చెప్పాను.
ఇప్పుడు ఉన్న ఒకళ్ళ పిల్లలనైనా సరే జాగ్రత్తగా చూడండి. ఒకళ్ళే ఉన్నారని నెత్తికెక్కించుకోవద్దు. జాగ్రత్తగా చూసుకుని పిల్లల్ని జాగ్రత్తగా, చాలా పిల్లల తండ్రి తండ్రి తల్లి పిల్లలు ఈ సంబంధాలన్నీ చాలా సున్నితమైనవి, చాలా ముఖ్యమైనవి. ఆ బంధాలను అనుక్షణం గమనించుకుంటూ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం. ఉంటాను మరి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఉంటాను మరి. మీ విజయ పన్నాల.